స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సంఘ సంస్కర్త, భారతదేశ మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ కు ఘన నివాళులర్పించారు ఎమ్మార్పిఎస్ నాయకులు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో మాదిగ రక్షణ పోరాట సమితి నేతలు బాబు జగ్జీవన్ రాం వర్ధంతి వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. స్థానిక చిత్రమందిర్ సెంటర్ వద్ద నిర్వహించిన ఈ వేడుకల్లో వారు బాబు జగ్జీవన్ రాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జగ్జీవన్ రాం ఆశయాలను సాధిద్దామంటూ నినాదాలు చేశారు. సామాజికవేత్తగా బాబు జగ్జీవన్ రాం చేసిన సేవల్ని భారత ప్రభుత్వం గుర్తించి ఆయనకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు టీఎల్ఆర్ సేవా సమితి అధ్యక్షులు తుమ్మలపల్లి లక్ష్మణరావు, ఎమ్మార్పిఎస్ నియోజకవర్గ అధ్యక్షులు సలికే గోవింద్, తుమ్మలపల్లి కుమార్, అరుగుల కొండబాబు, ఇండుగుపల్లి రమణ, ముంజులూరి దుర్గా ప్రసాద్ తదితర మాదిగ రక్షణ పోరాట సమితి సభ్యులు పాల్గొన్నారు. ఈ మేరకు సలికే గోవింద్, తుమ్మలపల్లి కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమంలో అందరూ పెద్దలందరూ వచ్చారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పూలమాల వేసి అగరత్తులు వెలిగించి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి చేశారు. అలాగే అతను బాబు జగన్ జీవన్ రావు గారు మాకు కేంద్ర మంత్రిగా 7 సార్లు చేశారు. ఉప ప్రధాని చేసి తర్వాత రైల్వే శాఖ మంత్రిగా చేస్తున్నారు. ఒక ఆడావిడ కళ్ళు తిరిగి పడిపోయేటప్పుడు ఇతను రైల్వే స్టేషన్కి వచ్చి చూసి దాన్ని కుళాయిలు వేయించాలి, ఎమర్జెన్సీగా అప్పుడు కుళాయిలు వేయించి ఆ యొక్క ఆశయాలను సాధించారు. అలాగే కార్మిక సంఘాల కేంద్ర మంత్రిగా పనిచేశారు. అలాగే ఉప ప్రధాని చేసి మాకు ఎన్నాళ్ళ సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో వచ్చిన అందరి దగ్గరకు జై హింద్, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశ మాజీ ఉప ప్రధాని, రాజకీయ ధురంధరుడు, మరి పేదల పాలిటి పెన్నిది, మరి స్వర్గీయ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా పాయకరావుపేటలో మరి మాదిగలందరూ కూడా ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎప్పటి నుంచో మేము ఒకటే చెప్తున్నాం, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని, అలాగే ఆయన యొక్క మరి కేంద్ర మంత్రిగా ఎన్నో పదవులు అందించినటువంటి ఆయనకి భారతరత్న ఇవ్వాలని మేము ప్రథమ డిమాండ్గా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి దళితుల్లో ఉన్నటువంటి 60 కులాలు కూడా మరి ఈ దేశానికి ఎనలేని సేవలు అందించి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారికి భారతరత్న ఇచ్చి, మరి అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు అన్ని దళిత కులాలు ఒక్కటై పోరాటం చేయడానికి మరి సిద్ధం కావాలని మరి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి చేసినటువంటి సహకరించినటువంటి గ్రామ పెద్దలకు, మరి యూత్ సభ్యులకు, మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. సాధిస్తాం ఆయన ఆశయాలను, సాధిస్తాం ఆయన ఆశయాలను.